డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి, ద డిగ్నిటీ. డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి, ఈయన పేరు గుంటూరులో ప్రత్యేకం. రాష్ట్రంలో ఎన్నికలకు ముందు చాలా మంది కలెక్టర్లు మారినా గుంటూరు జిల్లాలో మాత్రం కలెక్టర్ను మార్చాలని కానీ, ఆయన వల్ల తమకు ఇబ్బందులు ఉన్నాయని కానీ ఏ పార్టీ ఆరోపించలేదు. పైగా ఎవరికి ఫిర్యాదు కూడా చేయలేదు. కానీ ఇతర జిల్లాలో మాత్రం కొన్ని విమర్శలు వచ్చాయి. ఇక్కడ విమర్శలు రాకపోవడానికి ప్రధాన కారణం కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి వేసిన అడుగులే. ఆయన ఎక్కడా ఎవరిని ఎక్కువగా ఎంటర్టైన్ చేయరు. నియమ నిబంధనలు పెద్దపీట వేస్తారనే పేరు తెచ్చుకున్నారు. అదే సమయంలో ఎవరొచ్చి తనను కలవాలనుకున్నా వారికి సమయం ఇస్తారు. సమయం లేదు, రేపు చూద్దాం, మాపు చూద్దామనే మాట వినిపించకుండా తన పనిని సక్రమంగా చేసుకుపోయారు. ప్రతిపక్షాలకు అధికార పక్షానికి కూడా సరైన సమయం కేటాయించి కలెక్టరేట్లో వేణుగోపాల్ రెడ్డి పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఒకటి రెండు సందర్భాల్లో అధికార పక్షం నుంచే ఫిర్యాదులు వెళ్ళాయి తప్ప ప్రతిపక్షం నుంచి అసలు ఫిర్యాదులు వెళ్ళలేదు. అందరినీ సమానంగా చూస్తున్నారనే పేరు తెచ్చుకున్నారు. అంతేకాదు, సభలు సమావేశాల విషయంలోనూ అందరినీ సమానంగా చూశారు. దీంతో టీడీపీ గుంటూరులో నిర్వహించిన అన్ని సమావేశాలు కూడా సక్సెస్ అయ్యాయి. ఇక ప్రభుత్వ పథకాలకు పెద్దపీట వేస్తూ నిజమైన లబ్ధిదారుల ఎంపిక విషయంలో వేణుగోపాల్ రెడ్డి ఖచ్చితంగా ఉండేవారు. అంతేకాదు, ప్రభుత్వ ధనాన్ని వృధా చేయొద్దని చెప్పడంలోనూ ఆయన ముందుండేవారు. కేవలం ఒకే ఒక కారును వినియోగిస్తూ తనకు సేవలు చేసినందుకు కూడా తక్కువ మంది సిబ్బందిని నియమించుకొని ఖర్చును పొదుపు చేయడం ఈయన స్పెషల్. అయితే ఈయన మీడియాకు పెద్దగా అందుబాటులో ఉండేవారు కాదు. అదేవిధంగా చేసింది కూడా చెప్పుకునేవారు కాదు. అంతా ప్రభుత్వం చూసుకుంటుందనేవారు. ఇదే ఆయనకు మంచి పేరు తెచ్చిపెట్టిందనడంలో సందేహం లేదు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.